శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణలు చేస్తున్నాం. అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా దైవం తోడై ఉండాలి. ఎలాగంటే మనం లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఎన్నో పనుల్లో తిరుగుతున్నాం. కానీ ఎన్ని పనులున్నా కూడా మనం దైవనామస్మరణ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆకలేస్తే కడుపు నిండా తింటాం. అలాగే మనకు అవసరమా అవసరం లేదా అనకుండగా దైవాన్ని ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ ఉంటే సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి. దానివలన మనం అభివృద్ధి చెందుతాం. సమస్య వచ్చినప్పుడు మాత్రమే దైవాన్ని ఎక్కువ తలుస్తూ ఉంటే మాత్రం ఉపయోగం ఉండదు. కనుక దైవనామస్మరణ అనేది ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. అప్పుడే మనం బాగుంటాం. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.